ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మన ఆదోని మార్కెట్లో రెండు కూడా మరి మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి ఏనా మీవేనా కాడి?
మావే.
ఏనా పళ్ళలో ఉన్నాయా?
పళ్ళు నాలుగు నాలుగు పళ్ళు.
రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.45.
1.45 ఫ్రెండ్స్. మరి 1,45,000, 1,45,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. భరోసా బాగున్నాయి దీనికి? గిల్లలు బాగుపోతున్నాయా?
బాగుపోతున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఎవ్వటం.
ఎపటం వాసస్సులు, కౌతల మండలం, కర్నూలు జిల్లా కదా?
వలిగింది మండలం.
హొళగుంద మండలం. నెంబర్ చెప్పండి మీది.
62 81 3 6 3 99.
62 81 3 6 3 99. ఎన్ని జతలు వచ్చినాయి ఈ వారం మార్కెట్కి?
మూడు జతలు వచ్చినాయి.
మూడు జతలే వచ్చినాయా? పోయినా ఉన్నాయి ఇంకా అవి?
పోయినా.
పోయినాయి. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా కనిపిస్తున్నాయి. పలు వరుస దూడలనే చెప్పుకోవచ్చు. రెండు కూడా మన నాలుగు నాలుగు కదా. కొత్త సరుకా? ఏమన్నా పళ్ళలో ఉన్నాయి ఇవి?
నాలుగు
రెండు కూడా నాలుగే.
రెండు నాలుగు.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఈ 1.35.
1.35 ఫ్రెండ్స్. మరి రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళలో ఉన్నమాట. 1,35,000, 1,35,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఈ జత పాటు అలానే మరి ఇవి కూడా ఉన్నాయా?
అవి ఇవి నాలుగు పళ్ళే.
ఏనా పళ్ళు? ఇవి రెండు నాలుగు పళ్ళు. కాడి రేటు?
1.20.
1.20, 1,20,000, 1,20,000 చెప్తున్నారు. రెండు జతలు దూడలు భరోసా బాగున్నాయా దీనికి?
భరోసా కట్టినాక డబ్బులు.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారా మరి?
కందనాతి. వచ్చి కట్టి చూసుకుంటే పట్టుకోమను.
రైట్. మన కందనాతి వాసులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
799 52 17 442.
799 52 17 442. ఫ్రెండ్స్ మరి 31వ తేదీ 5వ నెల 2024 జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతలో రేటు 1.30, 1,30,000, 1,30,000 చెప్తున్నారు.
1.30.
ఏమైనా పళ్ళు ఉన్నాయి? రెండు కలిపినాయి.
కలిపే.
కలిపినాయి. గిలాలు బరవుతున్నాను.
కట్టుకున్న 10,000 పట్టుకుని ఇవ్వచ్చు.
అంతేంట్రే?
లేదంటే కట్టుకుని దుడ్లు ఇవ్వచ్చు.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
నాగలాపురం.
నాగలాపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
మూడు జతలు వచ్చిండే.
మూడు జతలే వచ్చినాయి. పోయినాయి ఉన్నాయి?
5 జతలు.
రైట్. నెంబర్ చెప్పండి మీది.
77 99 66 74 87.
77 99 66 74 లాస్ట్ 87. ఏనా పళ్ళు ఉన్నాయా ఇవి?
ఆరు ఆరు రోజులు.
రెండు కూడా ఆరు ఆరు.
రెండు ఆరు.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.30.
1.30, 1,30,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
గోనబాబి.
గోనబాయి వాసిస్తున్నారు. నెంబర్ చెప్పండి మీది.
91 20 89 77 39.
91 20 89 77 లాస్ట్ 39. ఇది ఒక్క కాడే. ఏం చెప్పిన రేటు? 1.25, 1,25,000 గాను. ఏనా పళ్ళు? కడాలతో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు? జూటూరు వాసిస్తులు, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
628
6281 44 సారీ ఫ్రెండ్స్ మరి 55
55 8670.
8670. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు.
ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే పోయిన వారంతో పోల్చుకుంటే కొంచెం రద్దీ తక్కువ కనిపిస్తుంది. మరి ఎట్లయితుందో కానీ ఇంకా బాగా. ఏనా పళ్ళలో ఉన్నాయా? ఎన్ని పళ్ళు? అన్నీ వేసినాయి. ఏం చెప్పినారు కాడి రేటు? 1.30, 1,30,000 ప్లస్. మరి కనిపిస్తున్నాయి కదా రెండు కూడా మంచి కలర్లో కూడా. ఎక్కడి నుంచి వచ్చారు? పోయినా?
1.30 చెప్తాడు.
అంతే అంటే ఈ అబ్బాయి ఏమేమంట అయిపోయి మరి చెప్పబ్బా, మొబైల్ నెంబర్ చెప్పు.
Mobile number 70 13 48 12 44.
70 13 48 12 44. ఎక్కడి నుంచి వచ్చారు?
Bodabanda.
Bodabanda భాష అసలు ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. భరోసా బాగున్నాయా? రైట్. మసీదుపురం వాళ్ళు అనుకుంటా వ్యాపారం జరుగుతున్నట్టుంది. ఫ్రెండ్స్, మన రాతన వాసస్సులు ఫకీరప్పన్ గారు. ఓయ్!
ఇవి నాలుగు నాలుగు.
రెండు కూడా నాలుగే ఉన్నాయా? ఏం చెప్పిన కడి రేటు?
1.65.
1.65 ఫ్రెండ్స్. మరి రెండు కూడా నల్లాల పొలాలు మంచి సైజులతో కనిపిస్తున్నాయి. పలు వరుస దూడలనే చెప్పుకోవచ్చు కనిపిస్తున్నాయి మనకు. ఇవేం చెప్పిన కాడి?
ఎదునా తల్లి. 7 166 246.
9177 166 246. ఇప్పుడైతే వ్యాపారం బిజీగా ఉన్నారు. నెంబర్ అయితే ఉంది. నిదానంగానే ఏ కాడి నుంచి నేరుగా మాట్లాడుకోవచ్చు. రాతన వాసస్సులు ఫకీరప్పన గారివి, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా. అయిపోయేదాను అయిపోయా, అన్నీ అయిపోయా. యా ఊరు మీది? మీది ఒకటి చెప్పండి. మీది యా ఊరు పేదనా? యా ఊరబ్బా? మదిరే. రైట్ ఫ్రెండ్స్, మరి ఈ వారం పలు వరుసలో సీమ ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఇవి కూడా ఫకీరప్పని కాబట్టి ఎవరికైనా ఏ చేతనైతే నేరుగా మాట్లాడుకోవచ్చు. ఫుల్ వీడియోలు కలుసుకుందాం.